రైతులందరికీ నమస్కారం. NMR agriculture YouTube channel స్వాగతం. సో చాలా మంది రైతులు కానీ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ఫోన్లు చేస్తున్నారు. సో దాదాపు 1-2ంటికి కూడా ఫోన్లు చేసి అన్న మార్కెట్ గురించి అడుగుతున్నారు. సో నాయి కూడా నాయి ఏసీలో 80 క్వింటాలు ఉన్నాయండి. ఈ యొక్క మదిరి ఏసీ అలాగే వత్సవ ఏసీలో మా యొక్క మిర్చి బస్తాలు ఉండడం జరిగింది. సో అందరూ అనుకున్నారు దీపావళి తర్వాత మార్కెట్ మూవ్మెంట్ అయ్యే అవకాశం ఉందని చాలా మంది అన్నారు. గుంటూరు వ్యాపారస్తులు కానీ ఈ యొక్క న్యూస్ పేపర్లు కానీ టీవీ అన్నీ కూడా ఎక్స్పోర్ట్లు వచ్చే అవకాశం మార్కెట్ మూవ్మెంట్ అయ్యింది. సో మార్కెట్లో ప్రధానంగా ఈ యొక్క గడ్డు పరిస్థితులు అంటే అన్ని రకాలు సేల్స్ బాగానే ఉన్న ఒక తేజ రకానికి 3000 మార్కెట్ కిందకు తోశారండి. సో ఈ యొక్క తేజ మార్కెట్ ఎందుకు దిగింది, అలాగే ఎక్స్పోర్ట్లు ఏ విధంగా ఉన్నాయి, ప్రధానంగా ప్రపంచ దేశాల ఎక్స్పోర్ట్లు ఆగిపోవడం జరిగింది. ఓన్లీ దేశీయంగా మాత్రమే ఉన్నటువంటి ఈ యొక్క వ్యాపారస్తులు బీహార్, నాగ్పూర్, ఈ యొక్క మన వ్యాపారస్తులు మద్రాస్ పార్టీలు అన్ని కూడా ఈ వేయడం జరుగుతుంది వీటన్నిటి మీద కూడా. సో ఎందుకంటే అనేక రకాల ఫీల్డ్లు తిరుగుతూ సో సంబంధించి పంటల సమాచారం కానీ మార్కెట్ల సమాచారం కానీ జెండాపాట కానీ ప్రతి ఒక్క లైవ్ అప్డేట్స్ మన ఇంట్లో ఉండే ఎక్స్పోర్ట్లు ఏ విధంగా వస్తున్నాయి. సో గత నేను 3 సంవత్సరాలుగా ఈ యొక్క ఫీల్డ్ ఉండడం జరిగింది. సో మనం స్టార్టింగ్ వచ్చేసి మార్కెట్ పెరుగుతుందని చెప్పేసరికి 30,000, 35,000, 40,000 కూడా 20,000 వెళ్ళడం జరిగింది. ఈ యొక్క ధరలు కూడా రైతులందరూ కూడా సో గత 2 సంవత్సరాలుగా నల్లి వచ్చినప్పటికి కూడా పరిస్థితులు విభిన్న పరిస్థితులు ఉన్నప్పటికి కూడా చాలా మంది రైతులు పెట్టుకున్న వాళ్ళకి వడ్డీలు వచ్చినాయి. కొంతమందికి ఈ సంవత్సరం పెట్టిన వాళ్ళకి అసలు కూడా వచ్చే కష్టంగా మారడం జరిగింది. ఇన్వెస్టర్లు ఎందుకు భయపడతారు ఈ సంవత్సరం కొనుగోలు చేయడానికి? అసలు ఇన్వెస్టర్లు ముందుకు వస్తారా? అసలు మార్కెట్ ఎందుకు ఇట్లా నడుస్తుంది? కొత్త మిర్చి ఇట్లానే ఉంటే ఎట్లా నడుస్తుంది? అలాగే ఈ యొక్క ఎరైవల్స్ ఎక్స్పోర్ట్ల మీద ఆధారంగా ప్రధానంగా ఎట్లా ఉన్నాయి? ఎందుకంటే మిర్చి ఎక్స్పోర్ట్లు ఆర్డర్లు ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు లేని మార్కెట్ రేపు వస్తుందండి. ఈ రోజు ఎంత ఏడిపించిందో రేపు అంత నవ్విస్తుంది మిరపకాయ. ఆర్పినా లేపినా మిరపకాయే కాబట్టి, ఎందుకంటే దీన్ని ఎనాలిసిస్ చేయడం ఇంటర్నేషనల్ వాణిజ్య పంట కాబట్టి ఎవరి వల్ల కాదు. కందులు, బొబ్బర్లు, పెసర్లు ఈ విధంగా చేయాలనుకుంటే ఒక 4 తగ్గితే ఒక 100, 200 తగ్గితే పెరిగితే 200. కానీ మిర్చి అట్లా కాదండి. ఈ రోజు 17,000 నడిచి రేపు 21,000, 22,000 అయినా సో ఎవరైనా కానీ అమ్ముకోని వ్యాపారస్తులు చెప్పరు, వద్దు అని కూడా చెప్పరు. ఎందుకంటే ఏమో ఈ రోజు ఎట్లుంది మార్కెట్ అని చెప్తారు. అమ్ముకున్న తర్వాత మార్కెట్ పెరిగితే చాలా మంది ఇబ్బంది పడతారు. అమ్ముకున్న తర్వాత మార్కెట్ తగ్గితే మంచి మార్కెట్లు అమ్ముకున్నాం అని చాలా మంది అనుకుంటారు. ఎందుకంటే ఇట్లా ఉంటది మార్కెట్ అనేది. సో ప్రధానంగా మిర్చి రైతు పరిస్థితి చాలా అధ్వాన అగమ్య గోచరంగా మారడం జరిగింది. దాదాపుగా 2 లక్షల పెట్టుబడి చూసుకున్నట్లయితే కవుళ్ళు, మందులు, మందు కట్టలు, అలాగే ఉన్నటువంటి కలుపులు కానీ కోత కూలండి. ఇప్పుడు ఈ 12,000 13,000 అమ్మితే 6,000 5,000 కోత కూలీలు పోతే రైతు మార్కెట్కి తీసుకొచ్చే బాడికి కానీ తొక్కించుకొని తీసుకురావడం ఇవన్నీ చూసుకున్నట్టయితే సగం వెళ్ళడం జరుగుతుంది కూలీ ఖర్చులకి ఆ తీయడానికి. ఇట్లనే మార్కెట్ 10,000, 8,000, 12,000 నడిస్తే చాలా మంది ఆ యొక్క తోటల్లో మొక్కజొన్న వేసే అవకాశం ఉంది. లేకపోతే ఇతర ఇతర పంటలు కూడా చల్లే అవకాశం ఉంది. కొంతమంది 2016-17 సంవత్సరంలో 3000, 2000, 4000, 6000 మార్కెట్ నడిచినప్పుడు తోటలోనే మిరపకాయలు వదిలిపెట్టిన దాఖలాలు మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఏర్పడడం జరిగింది. సో పరిస్థితి ప్రధానంగా international export China, Malaysia, Singapore పార్టీలు కావచ్చు, ఇటు ఉన్నటువంటి రష్యా పార్టీలు, అరబ్ కంట్రీస్, మేజర్ గా ఈ యొక్క ఆస్ట్రేలియా కంట్రీస్ కి మన ఆంధ్ర, తెలంగాణ చెల్లి 8.6 మెట్రిక్ టన్నులు వెళ్ళడం జరుగుతుంది. ఉన్నటువంటి ఆధారంగా చూసుకున్నట్టయితే ఎక్స్పోర్ట్లు ప్రధానంగా ఆర్డర్ల పరిస్థితి చాలా <clears throat> dull గా కొనసాగడం జరుగుతుంది. ఇంకొకటి కూడా అడుగుతున్నారు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ ఈ మూడు రాష్ట్రాల మిర్చి మన ఆంధ్ర, తెలంగాణ మిర్చికి ఎఫెక్ట్ చూపిస్తుందని. ప్రధానంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ చూసుకున్నట్లయితే ఈ యొక్క గుజరాత్ లో బ్యాడిగి వెరైటీస్ రావడం జరుగుతుంది. మధ్యప్రదేశ్, మహారాష్ట్రలో వచ్చేసి తేజ సెకండ్ సెగ్మెంట్ రావడం జరుగుతుంది. వీళ్ళు ప్రధానంగా పచ్చిమిర్చి మార్కెట్ ఉండడం జరుగుతుంది కాబట్టి పచ్చిమిర్చి అమ్ముకున్నారు. కొంత వానలు పడి ఇబ్బందిగా ఈ యొక్క ఖర్గోను, ఈ యొక్క బేడియా మార్కెట్లలో ఉన్నటువంటి బెల్ట్ మొత్తం కూడా వర్షాలకి చాలా వరకు కొట్టుకుపోయింది. అలాగే చైనా పంట కూడా డ్యామేజ్ అవడం జరిగింది. చైనా వాళ్ళు ఆర్డర్ కోసం 150, 160 అడుగుతున్నారు అని కొంతమంది చెప్తున్నారు. 150కి 160కి మాకు ఎక్స్పోర్ట్ ఇస్తే మేము అందరం కూడా తీసుకున్నాం. చైనా ఆర్డర్ కానీ లేకపోతే బంగ్లాదేశ్ పార్టీల ఆర్డర్ అంటే చాలా మంది అంటున్నారు పాకిస్తాన్ లో వేపించారు వాళ్ళు చైనా వాళ్ళు పంట అని అనుకుంటారు. సో ఎంత వేసినా గానీ ఆంధ్ర, తెలంగాణ మిర్చి అటువంటి ఘాటుతనం కానీ కాస్మెటిక్స్, లిప్టిక్ తయారీ కంపెనీలకి మనటువంటి మిర్చి రాదండి. అటు ఉన్నటువంటి అరాగొర ఏదో మిరపకాయ వచ్చినా దాన్ని చూపించి దీన్ని చూపించి ఎట్లుంది అట్లుందని మార్కెట్ దింపడానికి ఎక్కువగా ఫోకస్ చేస్తారు కానీ మార్కెట్ లేపడానికి ఎవరు చూడరు. అలాగే ఉన్నటువంటి పరిస్థితి చూసుకున్నట్టయితే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్న 35% విస్తీర్ణం నిరుటితో పోల్చుకుంటే ఏడు తక్కువ వేశారు. దీనితో పాటు కొమ్మకురుడు ఎక్కువగా తగిలింది. కొమ్మకురుడు ఎక్కువగా తగులుతుందంటే ఖచ్చితంగా ఈ సీజన్ లో మనకు వచ్చేసి తాలుగాయ శాతం అయ్యే అవకాశం అయితే ఉంది. రెండోది వచ్చేసి ఈ యొక్క బళ్ళారి, కర్నూలు, నంద్యాల, డోన్ ఈ యొక్క చుట్టుపక్కల అలంపూర్, ఐజా ప్రాంతాలలో ఎర్రనల్లి యొక్క బ్లాక్ ట్రిప్స్, నల్ల తామర పురుగు తగలడం జరుగుతుంది. ఇంకొక 10-15 రోజులు చలి ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో విస్తీర్ణంగా ఈ యొక్క బ్లాక్ ట్రిప్స్ అయితే స్ప్రెడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. దాని తర్వాత వచ్చేసి మనకి ఈ యొక్క తుఫాన్ల మీద చూసుకున్నట్లయితే 26వ తారీఖు, 27వ తారీఖు తుఫాన్ ఒకటి చెప్పడం జరుగుతుంది. అలాగే డిసెంబర్ 6వ తారీఖు కూడా ఇంకొక తుఫాన్ ఉందని చెప్తున్నారు. సో ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలు అలా కూడా చూపిస్తే మార్కెట్ కొంచెం రేజ్ మూమెంట్ కావడానికి ఒక ఫ్యాక్టర్ గా పరిగణించవచ్చు. రెండోది వచ్చేసి ఈ యొక్క ఆర్డర్ల మీద రైతులు కానీ, వ్యాపారస్తులు స్టాకులు పెట్టిన వాళ్ళు కానీ, పార్టీలు చాలా వరకు కొని పెట్టాయి. వీళ్ళందరూ కూడా ఆలోచిస్తున్నారు మార్కెట్ ఎట్లా తగ్గితే అట్లా, ఎట్లనే మార్కెట్ ఉంటే ఏ విధమైన సిచ్యువేషన్ ఉంటాయి.
సో చాలా మిర్చి రైతు పరిస్థితి మాత్రం చాలా గ్రౌండ్ లెవెల్లో ఘోరంగా ఉంది. విస్తీర్ణం తగ్గించినప్పటికి కూడా వాళ్ళు పెట్టినటువంటి పెట్టుబడి, ఎందుకంటే ఏ మందు బుడ్డి కదిలించినా 2000, ప్రధాన బ్రాండెడ్ బేయర్ కంపెనీ, సింజెంటా కంపెనీలు ఏదైతే మందులు కదిలించినా మందు కట్టలు డిఏపీలు కానీ 20-20 కట్టలు కానీ 14-35 కట్టలు కానీ ఇలాంటి మెయిన్ బ్రాండెడ్ కట్టలు సిఎంఎస్ కట్టలు కానీ అన్నీ కూడా రేట్లు పెరిగాయి. అలాగే రైతు యొక్క ఖర్చులు ఒక్కొక్క ఆడ మనిషి కూలి మగ మనిషి కూలి లెక్కేసుకుంటే రైతు వచ్చేసి 2 నుంచి 2 లక్షలన్నర ఒక ఎకరాన్ని ఖర్చు పెట్టడం జరుగుతుంది. నువ్వు 10,000, 12,000, 13,000 మార్కెట్ నడిపిస్తే రైతు వచ్చేసి చాలా ఘోరంగా లాస్. ఇప్పటికే ఈ యొక్క ఎర్రనల్లి 2 సంవత్సరాలు ఎఫెక్ట్ చూపించడం వలన ఈ సంవత్సరం కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ చూపించడం వల్ల ఏ మిరప రైతు కదిలించినా 4 నుంచి 5 లక్షల వరకు అయితే అప్పు ఉండడం జరిగింది. దీనికి ప్రధాన కారణం చూసుకున్నట్లయితే మార్కెట్లకి రేట్లు ఎక్కువగా చూపించి మార్కెట్కి వచ్చేటప్పటికి మార్కెట్లలో చూపించే 23, 24,000 చూపించే మార్కెట్కి <clears throat> సరుకు రాగానే 16,000, 17,000, 18,000 చూపిస్తారు. చూసుకున్నట్టయితే 5,000 నుంచి 6,000 డిఫరెన్స్ ఉంది. ఆరుగాలం ఎండకు ఎండి వానకు తడిసి చలికి మళ్ళీ చూసుకున్నట్టయితే ప్రధాన బ్రాండెడ్ మందులు ఏ ఏ మందులు కొడితే ఎట్లుండదని చూసుకొని ప్రతి ఒక్కరు కూడా తీసుకొని చిల్ల పిల్లని పెంచినట్టు పెంచి మార్కెట్కి తీసుకుని వస్తుండ్రు. అయినప్పటికీ కూడా మార్కెట్లో ధరలు లేకపోతే రైతులందరూ కూడా గుండెలు పేలి చచ్చిపోతున్నారు. చాలా మంది రైతులు ఫోన్ చేస్తారు, అన్న మార్కెట్ ఏందన్నా, ఏందన్నా ఇంత ఇంత అగమ్య గోచరంగా ఏందన్నా అసలు ఇది మార్కెటా లేకపోతే ఏందని చాలా మంది అడుగుతున్నారు. ప్రధానంగా వ్యాపారస్తులు సిండికేట్ అయ్యారని చెప్పలేము. బట్ ఆర్డర్ల పరిస్థితి మాత్రం కొంచెం స్లోగా ఉండడం జరిగింది. ఎక్స్పోర్ట్లు ప్రధానంగా నిలిచిపోవడం జరిగింది. నవంబర్ 20 తర్వాత ఆర్డర్లలో కొంచెం కదలికలు వచ్చే అవకాశం ఉందని వ్యాపారస్తులు ఇంటెలిజెన్స్ చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితులు, ఆర్డర్ల సిచ్యువేషన్ ఈ విధంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా నేను లైవ్ అప్డేట్స్ అన్ని రకాల పంటల సిచ్యువేషన్లు కానీ మార్కెట్లకు సంబంధించి కానీ ప్రతి ఒక్కరు కూడా లైవ్ తిరుగుతూ ఎక్కడ ఏ ఉన్నటువంటి లేవనెత్తుతూ ప్రతి ఒక్కరు కూడా తిరగడం జరుగుతుంది. కాబట్టి కొత్తగా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సేల్స్ విభాగం చూసుకుందాం. తేజ వచ్చి సుపీరియర్ డిలక్స్ 17,000 కొనుగోలు చేయడం జరుగుతుంది. అలాగే అన్ని ఏసీలు మార్కెట్లు సుపీరియర్ బెస్ట్. అలాగే మీడియాలో వచ్చేసి 12,000 నుంచి 15,000, 16,000 మధ్య నడవడం జరుగుతుంది. షార్పులు ఆర్మూర్ సెగ్మెంట్ లో వచ్చేసి 125 వరకు ఆర్మూర్ నడుస్తుంది. షార్ప్ సెగ్మెంట్ లో వచ్చేసి 15,000, 15,500 నడుస్తుంది. మేజర్ గా డొమెస్టిక్ పర్పస్ అరైవల్స్ బాగానే ఉన్నాయండి. అంటే డొమెస్టిక్ అంటే దేశీయంగా అవసరాలకి రోజుకు 3 లక్షల టిక్కీ అవసరం ఉండడం జరిగింది. కాబట్టి దాదాపుగా ఈ యొక్క స్టాకులు చూసుకున్నట్టయితే ప్రధానంగా ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక 75 లక్షల స్టాకులు ఉన్నాయి. ఈ 75 లక్షల్లో కంపెనీ స్టాకులు ఒక 20 లక్షలు ఉంటాయి. ప్రధానంగా 60 నుంచి 65 లక్షల స్టాకులు ఉన్నాయి. రోజుకు 2 లక్షల నుంచి 2,50,000 సేల్స్ అయితే 10-15 రోజుల్లో చాలా వరకు సేల్స్ బాగా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సేల్స్ ఎక్కువగా అయినట్లయితే ఉన్నటువంటి సరుకు కొంచెం గిరాకీ వచ్చే అవకాశం ఉంది. కొత్త పంట కూడా మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా జనవరి లాస్ట్ కి, ఫిబ్రవరి ఎండింగ్ కి ఎక్కువగా కొత్త పంట వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే కొత్తగా ఏదైతే ఉందో కొత్త మిర్చి రోజుకి 4 బస్తాలు, 5 బస్తాలు, 20 బస్తాలు, 10 బస్తాలు వస్తున్నాయి. కొత్త మిర్చి ఏదైనప్పటికీ కూడా ఉన్నటువంటి వ్యాపారస్తుల సమాచారం ప్రకారం అయితే 16,000 నుంచి 18,000 మధ్యలో స్టడీ అయ్యే అవకాశం అయితే ఉందని వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. సో ఉన్నటువంటి క్వాలిటీస్ బట్టి రెంటేజ్ క్వాలిటీ తాలుగాయల శాతం ఎక్కువగా వస్తుంది కాబట్టి ఫస్ట్ కోతలు ఎవరికైనా తాలుగాయలు ఎక్కువ అవుతాయి కాబట్టి 10,000, 11,000 కొనుగోలు చేస్తారండి. 12,000 లేకపోతే 13,000 వేస్తారు. ఈ విధంగా తాలు వచ్చేసి 6,000 నుంచి 7,000. బ్యాడిగి రకాలు వచ్చేసి ఏదైనా కానీ లావు రకాలు సింగిల్ పట్టికి భద్రాచలం క్వాలిటీస్, కర్నూలు దేవనూరు డెలక్స్లు ఇవన్నీ రోమి 26 అన్ని సెగ్మెంట్లు అన్ని కూడా 15,000 లోపులోనే కొనసాగుతుంది జరుగుతుంది. మార్కెట్ల సమాచారం తేజ తాలు 8,000 నుంచి 10,000, సీడ్ తాలు వచ్చేసి 6,000 నుంచి 7,000 మధ్యలో కొనుగోలు చేయడం జరుగుతుంది. కొత్తగా మొదటిసారి చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసి తోటి రైతు సోదరులు షేర్ చేయండి.